గుడ్డోడ అంటే గుడ్డలు ఊరు తీసా.
అంటే ఓడి ఓడి చేస్తారు గుడ్డు నా బట్ట.
నీ కళ్ళు చూస్తా ఉంటే ఆహా, నేను ట్రైన్లో పోతుంటే చిన్నే బాబా, నేను ట్రైన్లో పోతుంటే పిన్నే ఉన్నది పిన్నే, నన్ను చూడ పుట్టింది పిన్ని.
ఏమైతుందప్ప నీకు? అబ్బా
ఆ పిండి డ్రెస్సులో పిల్ల నచ్చేసింది, నాకు నచ్చేసింది, నా వైపు చూడగానే ఎగరేసింది, చున్ని ఎగరేసింది. నేను ట్రైన్లో పోతుంటే పిన్ని నాకు పరిచయమే అయింది పిన్ని, చూడగానే ఎగిరింది చిన్ని, నా పెట్టిలోనే ఉన్నది పిన్ని. ఆ పింక్ డ్రెస్సులో పిల్ల నచ్చేసింది, నాకు నచ్చేసింది, నా వైపు చూడగానే.
లే,
ఏలే
డ్రామా నేర్చినట్టు ఇంకా చెప్తాంట.
ఏమన్నా
ఇట్లా స్విచ్ ఆఫ్ పాటలు పాడి నాకు మూడంతా ఆఫ్ చేయితేనే.
మూడు
ఆ
ఆ పాటకే ఎగురుతా అంటే ఏమో ఎగరకూడదు నువ్వు, బాగలేదని.
మూడు
ఏ
ఏ అది కాదు పాట వేసుకుందిరా.
ఏమే ఏశ్వరా
నీ కళ్ళ చూస్తా ఉంటే ఆహా, ఏ గున్నా గున్నా మామిడి పిల్ల గున్నా మామిడి
ఎదురమ్మా
గున్నా గున్నా మామిడి నా గున్నా మామిడి తోటము. ఏ జల్దీగా నువ్వు రావే సంధ్య, మనము కలుసుకునే చోటకి జోజలాడుకునే ఆటకే. జీడి గింజలు జిల్లాటలు, పత్తి గింజలు పల్లాటలు, అటు తాటకాయ చెట్టు కింద తాటలాట, ఈతకాయ చెట్టు కింద ఈతలాట, చెట్టు కింద తాటలాట, ఈతకాయ ఎర్ర మంద గడ్డలో ఎగురులాట, అరే మునకాయ చెట్టు మీద ముసలాట, మునక్కాయ చెట్టులో ముసలాట. పత్తి గింజలు
ఏరా ఇంకెట్లా?
అట్లా దబ్బేది అట్లా కాదు దబ్బేది, అట్లా దబ్బేది. ఆ ముసలి దాని మీద కన్నా దబ్బకూడదు.
ముసలాన్ని కుక్కున బట్ట.
ఎందుకు మీది ಯಾವ పాప?
రే నా ఊరా నా పల్లి నాంపల్లి
పల్లి నా పల్లి
నాంపల్లి.
నాంపల్లి స్టేషన్ కాడే రాజాలింగం రాజాలింగ రామారాజ్యం తీరం చూడు శివ శంభులింగం. నాంపల్లి నగనగానే రాజాలింగ రాజాలింగ రామారాజ్యం తీరం చూడు శివ శంభులింగ.
లే
దాన్ని కూడా ఎగరేసా. ఏం బలి తిప్పేస్తాను.
లింగ గింగ అంటూ లింగం కట్ చేస్తా నా బట్ట నీకు.
వద్దు పాప లింగము.
తలారి మరి మా ఊరు నా పల్లి పట్నము నా కుల గోత్రము అట్లంతా ఈ చేలూరు నా బట్టలకి చేలూరు సెట్ నా బట్టలు నమ్మకూడదు నేను.
యా ఊరు మీదే? అవు అట్లా అంటే ఎలా
నా బట్ట మోసముగా చాలా వాళ్ళ చేలూరు ఎంత పురుగు నలుగురు వెళ్ళిన బట్టలంతా ఊరపయ్యా.
ఎవరు చాలా మోసం వాళ్ళు.
ఎవరో దీన్ని కట్టుకుని విడిచిపెట్టేసిండారు.
చేలూరు నెట్లన్నా అన్ను వెంకటాపురం వాళ్ళ జోలకు రావద్దు, వాళ్ళు కట్టుకున్నారు అనుకో.
ఎలా ఓ అట్లా మీ పుట్టిన నా బట్ట ఒక నా బట్ట ఒక ఎవరాడు ఎవడు ఎవర్రా
ఉన్నాడు ఒకటే ఒకడు ఉన్నాడు, అదాడున్నాడు సార్. నవ్వు అన్న దీన్ని కట్టుకుందరన్న.
రమ్మని ఇప్పుడు నా హోటల్లో చపాతి పిండి బిస్కెక్కి
రాఘవాను రాఘవేంద్ర నీ పేరా? నువ్వేరా రాఘవా? రాఘవా రాఘవా ఆయన పేరు, ఆయన పేరు రాఘవా.
వద్దప్పా.
రాఘవా
నేను రాగను.
రా రాఘవా నువ్వు ఆగవా?
రేయ్ నేను అట్లా వాళ్ళకంత పోగను.
పోగను.
తలారి
పూజ కోసం పువ్వు, నా కోసం నువ్వు, ఒక్కసారి నవ్వు, అదేమనలావు వేసుకో.
అబ్బా అబ్బా తలారి మరి నిన్ను చూస్తుంటే నాకు కూడా లవ్రా.
మీరెవరు బాబా? నన్ను చూస్తా ఉంటే నన్ను చూస్తే
ఎలా మీ అబ్బాయి అంటున్నాడు.
లవ్ ఏమన్నా మా ఇప్పుడు నన్ను కట్టుకుంటావేమో నువ్వు.
మీ అప్పను కట్టుకో, మీ అప్పను కట్టుకుంటే ఇంకేంలే.
ఎలా?
మీ అప్పు పొడిచే పోటు మా గేట్లో మీ అప్పు పొడిచే పోటు రెండు ఒకటే.
అందుకే కదా నేను పొడుస్తాను.
మీ అప్పు శకిలం పెట్టినావు కదా నిచ్చిపో.
వేసుకో బాబా. ఎవరు?
తలారి మరి నిన్ను చూస్తుంటే నా మనసు కూడా ఏమైతుందో తెలుసా?
ఆహా ఏమైతుంది బాబా?
ఆహా భలే కుర్రవాడా హుషారైన వాడా,
అబ్బబ్బా నా బాలిడ
నీ వాళ్ళు చూపులలోనా నే ఓడిపోయాను. భలే కుర్రవాడా హుషారైన వాడా, నీ వాళ్ళ చూపులలోనా నే ఓడిపోయాను, నీ వాళ్ళ చూపులలోనా నే ఓడిపోయాను.
ఆహా వాలిపోయాను.
బొగ్గంది నా బొగ్గరమ్మన్నది మనసార కసి తీర, బొగ్గంది నా బొగ్గరమ్మన్నది మనసార కసదీచి పొమ్మన్నది, నీ అందాల మోము నాకందించరా, అందాల మోము పండించరా, నేనే కిలాడి రాణి నువ్వే చలాకి రాజా, నీ చూపులలోనా నే ఓడిపోయాను భలే కుర్రవాడ.
రావాలా వంద యాభై వంద యాభై వంద యాభై రావాలా రావాలా రావాలన్నా రావాలా?
తలారి, మరి మా ఆట పాటలు చాలు గాని మరి మా ఊరు ఎవరో తెలుసా?
ఓయ్ బాబా, ఆహా, ఎవరు బాబా?
ఆహా, గుత్తి బల్లారి దేశం గోలమ్మే తాను. ఆ గుత్తి బల్లారి దేశము గోలమ్మే దాని స్వామి, ఆ గోలమ్మే దాని. గుత్తి బల్లారి దేశం గోలమ్మే తాను స్వామి. ఆ గుత్తి బల్లారి దేశము గోలమ్మే తాను స్వామి, ఆ గోలమ్మే దాని. గుత్తి బల్లారి దేశం, బల్లారి దేశం, బల్లారి దేశము, బల్లారి దేశం, దేశము, దేశం, దేశం, బల్లారి దేశం.
నా ప్రాణం కాపాడు బావా. నువ్వు వాదన వేసింటే నేను ఇతను వేసేసి
ఏయ్ చూసుకొని కొట్టుకో, ఇట్లా లేకుండా పోతుంది.
ఎలా అయిపోతే నాశం పోతుంది. మొగ
రేపు పనికి బట్ట.
ఎందుకు మీరు ఎవరు బాబా?
మా ఊరా ఆంధ్రాలో అనంతపురం కౌతలా, గుంతకల్లకి యువతలా, మధ్యలో గుత్తి.
ఆంధ్రాలో అనంతపురం అవతల ఏవతల గడిదే ఏం గుత్తే ఏది ఉతకిత్తా పప్పు గిత్తా గో గుత్తుకుతే ఉతకుతే లే ఏనా కొడుకే మీ ఊరు పేరు పెట్టి నా కొడుక.
గుత్తి మా ఊరు గుత్తప్పయ్యా, మా ఊరు గుత్తులే తి గుత్తి గుత్తి. అబ్బా ఏల్రా ఎవరు
మా ఊరు చూడు ఎట్లుందో, వెంకటాపురం అలియాస్ కోటూరు.
నా తూట కట్టుదే రే పిట్టల మగమోడా, మీ వెంకటాపురం అయితే మాది ఆంధ్రాల గుత్తి.
అవన్నీ గుర్తు అక్కడ పెట్టా నీకు వద్దా నాకు ఆ గుర్తే మాది గుత్తి, మా మగోళ్ళు గుత్తే.
ఏర్రా తలారి ఆడోళ్ళది గుత్తేనప్పో, అంత మారిపోతండి ఇప్పుడు.
ఓ పాపా
ఆడోళ్ళు మగోళ్ళు అవుతున్నారు, మగోళ్ళు ఆడోళ్ళు అవుతున్నారా?
నన్ను మగోరు అయిపో.
రే మగోరంటే
అదే వాడు కొత్తగా ఇదైతున్నాడు బట్టలు ఇప్పేసి బూడిద పూసుకొని.
తలారి. సరే గాని మా ఊరు గుత్తి.
పాపా
మరి నా పేరేమో తెలుసా?
ఏం పేరు పాపా?
ఈ చుట్టుపక్కల పదహారు పల్లెల్లా అందరూ నన్నే ముద్దుగా ఏమంటారంటే
పదహారు పల్లెల్లా అందరూ నిన్నే ముద్దుగా నిన్ను కళ్ళంగడికాయ.
నేనే.
అట్లా.
ఇంకేమంటారు?
నాది పేరు సుర్సుర్ జానా.
ఏం జన్న?
సుర్సుర్ జానా.
అదే నగ్గుపుల్ల కట్ట పెట్టుకున్నావు.
పెట్టుకుంటాను.
నా పేరు ఏం పేరు అనుకున్నా?
ఏం పేరు?
నీ పేరు?
సుర్సుర్ జానా.
నా పేరు సరస్వతి సన్న.
ఓహ్, మూసుకోపో.
ఓ నువ్వు ఏమే?
ఏంటి నేర్చుకోరా?
లేదు, నువ్వు మూసుకో.
నువ్వు తెలుసుకోరా నోరు.
ఏంది? నువ్వు తెచ్చుకో నోరు.
తలారి. అబ్బా, సరే కానీ మరి మా ఊరు నా పేరు చెప్పాను.
పాప చెప్పినావు.
ఇంతకీ నేను చేసే పని పట్లేమో తెలుసా?
ఏం పని బట్టలు చేస్తావు పాప?
ఆహా, సుందర తీరి పట్నమెలేటి సుందర తాదమ్మను నేను నవలిగన్నోల శీలగట్టేటి మంతరసానమ్మను.
దేవదేవా.
అవురా.